Hello guys, welcome back to my channel Yahu Kitchen. ఈరోజు నేను మీకు చూపించబోయే రెసిపీ paneer dum biryani. అది కూడా ఎంతో ఈజీగా క్విక్గా చేసుకోవచ్చు. ఇప్పుడు నేను చేసే దాంట్లో ఉల్లి వెల్లుల్లి వేయకుండా చేస్తున్నాను. మరి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూద్దాం పదండి. నాకు అవైలబుల్ ఉన్న వెజిటబుల్స్ని తీసుకున్నాను. బంగాళదుంప, క్యారెట్, టొమాటోస్, మిర్చి, అలానే నిమ్మకాయలు, అలానే biryani సామాన్లు తీసుకున్నాను. ఇప్పుడు నేను ఒకటిన్నర గ్లాస్ రైస్ని తీసుకొని వాటిని బాగా కడిగి పెట్టుకొని ఇప్పుడు మనం వాటిని బాయిల్ చేసుకుందామండి. ముందుగా నేను biryani సామాన్లు అన్నీ తీసుకున్నాను కదా, అవన్నీ ఇందులో యాడ్ చేసుకొని, నా దగ్గర టేస్టింగ్ సాల్ట్ అవైలబుల్ లేకపోవడం వల్ల నేను ఇక్కడ లెమన్ అనేది యాడ్ చేసుకున్నాను ఆ biryani సామాన్లతో పాటు. ఇప్పుడు మనం ఈ రైస్ని సెవెంటీ పర్సెంట్ కుక్ అయ్యేంత వరకు అలా బాయిల్ చేసుకుందాము. ఒక పక్క అది మరుగుతూ ఉండగా పన్నీర్ని కట్ చేసుకొని పసుపు కారం మా ముక్కలకి బాగా పట్టించుకుందామండి. ఇలా చేయటం వల్ల మన biryani కి ఒక మంచి ఎక్స్ట్రా ఫ్లేవర్ అనేది యాడ్ చేస్తుందన్నమాట. నేను ఎప్పుడు ఇలానే చేస్తానండి, మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి, ఎంతో రుచికరంగా ఉంటుంది. మన biryani కి ఒక మంచి ఎక్స్ట్రా ఫ్లేవర్ అనేది యాడ్ అవుతుందన్నమాట. ఈలోగా రైస్ ఉడికిందో లేదో చూద్దాం. రైస్ అనేది ఒక సెవెంటీ పర్సెంట్ ఉడికితే చాలండి. ఇలా పొంగుతూ ఉన్నప్పుడు రైస్ని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి. ఈ paneer dum biryani నాన్ వెజ్ని మించిపోతుందండి, అంత అద్భుతంగా ఉంటుంది. మరి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో మాకు చెప్పండి. ఇప్పుడు నెక్స్ట్ స్టెప్కి వెళ్ళిపోదాం. ఇప్పుడు పక్కన ఒక ప్యాన్లో ఆయిల్ వేసి అది కొంచెం వేడెక్కాక పసుపు కారం వేసి పట్టించి పెట్టుకున్న పన్నీర్ ముక్కల్ని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుందామండి. మరీ ఎక్కువగా వేయించుకుంటే పన్నీర్ అనేది గట్టిపడిపోతుంది, జాగ్రత్తగా చూసుకోవాలి. ఇక్కడే నిదానంగా చేసుకో. పన్నీర్ ముక్కల్ని లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత మనం ఒక ప్లేట్లోకి తీసి చూసారా పన్నీర్ ముక్కలకి పసుపు కారం ఎంత బాగా పట్టిందో. ఇలా చేయటం వల్ల ఒక మంచి ఫ్లేవర్ అనేది biryani కి యాడ్ అవుతుంది. ఇప్పుడు మనం నెక్స్ట్ స్టెప్కి వెళ్ళిపోదాం. ముందుగా ఒక బౌల్లోకి ఉడికించి పెట్టుకున్న క్యారెట్ ముక్కల్ని, బంగాళదుంప ముక్కల్ని వేసుకున్న తర్వాత పచ్చిమిర్చి, అలానే టొమాటోస్, తర్వాత కొత్తిమీర, కరివేపాకు యాడ్ చేసుకొని ఒక కప్పు పెరుగు వేసుకుంటున్నానండి. ఇప్పుడు నేను వెల్లుల్లి లేకుండా అల్లం ముత్తి పేస్ట్ చేసుకొని వేసుకున్నానండి. తర్వాత మరియు ఓల్ మసాలా పౌడర్ని ఒక స్పూన్ యాడ్ చేసుకున్నాను. తర్వాత కారం ఒకటిన్నర స్పూన్ యాడ్ చేసుకున్నాను. కొద్దిగా పసుపు, ఒక స్పూన్ కొరియాండర్ పౌడర్ వేసుకొని బాగా కలుపుకుందాం. ఓల్ మసాలా పౌడర్ అనేది ఒక మంచి టేస్ట్ని ఇస్తుందండి బిర్యానీస్లో కానీ అలానే మీరు ఫ్రైస్లో కూడా వాడుకోవచ్చు. ఈ పౌడర్ ఎలా చేయాలో తెలుసుకోవాలి అనుకుంటే నాకు కింద కమెంట్ బాక్స్లో చెప్పండి, వీడియో అప్లోడ్ చేస్తాను మీకు. నెక్స్ట్ స్టెప్లోకి వెళ్ళిపోదాం. మనం ఒక బాండి తీసుకొని అందులో ఒక ఒక స్పూన్ బటర్ వేసుకుందాం. ఆ తర్వాత ఒక two to three tablespoons of ఆయిల్ని వేసుకొని biryani సామాన్లు అన్నీ వేసానండి. అందులోనే జీడిపప్పు వేయించుకుంటున్నానండి. తర్వాత మనం వేయించి పెట్టుకున్న పన్నీర్ ముక్కల్ని కలుపుకున్న మిశ్రమంలో వేసి బాగా కలుపుకుందామండి. వేయటం వల్ల మనం పన్నీర్ ముక్కలు ఏమి గట్టిపడిపోవండి. సేమ్ యాజ్ it is మనకి ఎలా క్రంచీగా మనం వేయించుకున్నప్పుడు ఎలా ఉంటాయో అలానే మనం biryani లో కూడా ఉంటుందండి. ఇప్పుడు మనం జీడిపప్పు వేగిన తర్వాత మనం ఇప్పుడు కలిపి పెట్టుకున్న మిశ్రమాన్ని ఇందులోకి వేసేసుకుందాం. ఒకసారి బాగా కలుపుకుందాం. తర్వాత ఇది లో ఫ్లేమ్లో కాదండి, మీడియం ఫ్లేమ్లోనే ఉంచి మూత పెట్టేసేయండి. ఇది ఒక పది నుంచి పన్నెండు నిమిషాలు ఉడికితే చాలు. తర్వాత మనం నూనె పైకి తేలిన తర్వాత తగినంత సాల్ట్ని యాడ్ చేసుకొని ఒకసారి కలిపేసుకుందాం. నేను ఇక్కడ ఒకటిన్నర గ్లాస్ రైస్ని ఉడికించి పెట్టుకున్నానండి. ఇప్పుడు మనం దాన్ని, నేను ఇక్కడ చూపించడం మర్చిపోయాను మీకు, నేను మీల్ మేకర్ని కూడా యాడ్ చేసుకున్నానండి. తర్వాత నేను టొమాటోస్ ముక్కల్ని మిగిలిపోయినవి వేసాను. తర్వాత బాయిల్ చేసి పెట్టుకున్న రైస్ని అలా నెమ్మదిగా లో ఫ్లేమ్లో పెట్టుకుంటూ రైస్ని అంతటిని వేసేసుకోండి. తర్వాత లాస్ట్లో కొత్తిమీర, పుదీనా నా దగ్గర లేదండి, నేను పుదీనా బదులు నేను ఇక్కడ కరివేపాకుని వేసుకుంటున్నాను. తర్వాత మీ దగ్గర ఉంటే కుంకుమ పువ్వు కూడా యాడ్ చేసుకోవచ్చు, భలే వస్తుంది అది. నా దగ్గర అవైలబుల్ లేకపోవడం వల్ల నేను వేయలేదు. ఇప్పుడు మనం అలా మూత పెట్టేసుకొని ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద దమ్ చేసి పెట్టేసుకుందాం. ఇరవై నిమిషాలు అయ్యాక మూత తీసి నెమ్మదిగా కలుపుకోండి. చూసారా ఎంత పొడి పొడిలాడుతూ వచ్చిందో. మరి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో మాకు కమెంట్ బాక్స్లో చెప్పండి. అలానే మీకు ఏ డౌట్స్ ఉన్నా నాకు కమెంట్ చేయండి, నేను మీ డౌట్స్ అన్నీ క్లారిఫై చేస్తాను. లైక్ చేయండి ప్లీజ్. మీరు లైక్ చేయడం వల్ల నాకు మోటివేషన్ వస్తుందండి. నేను ఇంకా మంచి మంచి రెసిపీస్ని మీ ముందుకు తీసుకొస్తాను. అలానే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అంతేకాదు సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి please. Until the next video, stay tuned to our channel Yahu Kitchen. Bye.